మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే parivartani ekadashi. భాద్రపద శుద్ధ ఏకాదశికే parivartini ekadashi అని పేరు. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ekadashi రోజు ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ కూర వండితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలు సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇంట్లో ఈ కూరను వండండి. అందరూ ఈ కూరను తినండి. అలా తినటం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎంతో పుణ్యం వస్తుంది. మరి ఈ ekadashi రోజు తినవలసిన కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి మాసంలోనూ రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కో పక్షంలో ఒక్కో ekadashi వస్తూనే ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి ekadashi కూడా విశేషమైన ఫలితాలను కలిగి ఉంటుంది. అలా భాద్రపద మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి లేదా parsva ekadashi లేదా వామన ఏకాదశి అని అంటారు. ఆషాఢ శుద్ధ ekadashi రోజున యోగనిద్రలోనికి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ekadashi రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు. ఆ స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకు పరివర్తనం చెందే ekadashi గనుక దీనిని పరివర్తన ఏకాదశి అని అంటారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజు వామన అవతారాన్ని పూజించటం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవిస్తే కలుగు ఫలితం లభిస్తుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండటం వలన తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. ఈ రోజున వైష్ణవ ఆలయాలను దర్శించటం వలన పాపాలు పోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయటం వలన ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా పరివర్తన ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వలన లేమి అనేది లేకుండా పోతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ ఏకాదశిని ఆచరిస్తే వివిధ రకాల కారణాల వలన అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దానిని పాటించటం వలన కలిగే లాభమేమిటని అడిగాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు parsva ekadashi. ఇది అత్యంత శుభకరమైనది.
ekadashi మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ekadashi మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. ekadashi పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయ యజ్ఞఫలంతో కూడా లభించదు. దీనికి జయంతి ekadashi అని కూడా పేరు ఉన్నది. ఈ ekadashi రోజు శ్రీ వామదేవుని భక్తితో అర్చించేవాడు ముల్లోకవాసులచే అర్చింపబడతాడు. పద్మాక్షుడగు విష్ణువును ఈరోజు ఆరాధించువాడు నిస్సందేహంగా వైకుంఠానికి వెళ్తాడు. శయనించి ఉన్న భగవంతుడు ఈ ekadashi రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. అందుకే దీనికి పార్శ్వ parivartani ekadashi అని పేరు వచ్చింది అని అన్నాడు. అది విన్న ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నీవు చెప్పిన దానిని విన్నప్పటికీ కూడా నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ దేవదేవా, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా ప్రక్కకు ఒత్తిగిల్లుతావు? నీవు బలిచక్రవర్తిని ఎలా శిక్షించావు? వీటన్నిటికీ సమాధానం చెప్పి నాకు సందేహ నివృత్తి చేయము అని అన్నాడు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేసరి, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. అతని గురువు శుక్రాచార్యుడు. బలి రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతిస్తూ ఉండేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు తక్కువ కాలంలోనే ప్రభావ పూర్ణుడై ఇంద్రుడినే పరాజితుడిని చేశాడు. స్వర్గరాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ కూడా ఋషులందరూ కూడా నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు నేను వామన రూపంలో అవతరించి బలిమహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బాలబ్రాహ్మణుడి రూపంలో వెళ్ళి బలిని మూడడుగుల నేలను దానమిడిగాను. అప్పుడు బలిచక్రవర్తి తన గురువు చెప్పిన వినకుండా కేవలం మూడడుగుల నేలను గాక ఇంకా ఏదైనా కోరుకోమని నన్ను ప్రార్థించాడు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇక ఎంతమాత్రం సంకోచం లేకుండా బలిమహారాజు మరియు అతని భార్య అయిన వింధ్యావళి నాకు మూడు అడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక అడుగుతో సమస్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహ మండలాలతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడుగుగా బలి తన శిరాన్ని స్థానంగా సూచించాడు. ఆ విధంగా వామనదేవుడు అయిన నేను నా పాదాన్ని బలిచక్రవర్తి శిరంపై ఉంచాను. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను.
ఈ ekadashi రోజునే అంటే భాద్రపద శుక్లపక్ష ekadashi రోజునే శ్రీ వామన దేవుని విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. ఈ రోజునే నా వేరే ఒక రూపం అనంత శేషతల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠింపబడింది. భగవానుడు శయన ekadashi నుండి ఉత్థాన ekadashi వరకు నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కడూ భగవానునికి ఈ నాలుగు నెలలు విశేషణ అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి. ఈ ekadashi పాలన ద్వారా మనిషి శతాశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందగలుగుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజున పొట్లకాయ, బీరకాయ, సొరకాయ ఈ మూడు కూరల్లో ఏ కూరను వండినా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పచ్చడి రూపంలో కావచ్చు, కూరల రూపంలో కావచ్చు, లేదా స్వీట్స్ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, బీరకాయను, సొరకాయను తింటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఈ కూరల్లో పాలు పోసి వండుకుని తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు బాధలు పోతాయి. ఈరోజు బీరకాయ, పొట్లకాయ, సొరకాయను ఏ రూపంలో తిన్నా కోటి జన్మల పుణ్యం వస్తుంది, చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. కనుక ఈరోజు ఆడవారు ఈ కూరలను వండండి. బీరకాయను బీరకాయ పచ్చడి చేసుకొని తిన్నా, లేదా కూర వండుకొని తిన్నా, సొరకాయతో పచ్చడి చేసుకొని తిన్నా, లేదా హల్వా చేసుకొని తిన్నా, కూర వండుకొని తిన్నా, పొట్లకాయతో కూర వండుకొని తిన్నా, పచ్చడి చేసుకొని తిన్నా, ఇలా మీరు ఏ విధంగా తిన్నా మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఈ ekadashi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, రవ్వలు, సీ ఫుడ్ ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవ్వరూ ఈరోజు మాంసం కూరను వండకూడదు. ఇంట్లో అనే కాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు నూడిల్స్ బళ్ళ దగ్గర ఎక్కడా కూడా నాన్ వెజ్ తినవద్దు. నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్స్, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, మహాపాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఈ ekadashi రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి. పవిత్రమైన ఈ ekadashi రోజు మీరు గుప్పెడు తులసి ఆకులు తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు మీ శరీరంలోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి.
కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ parivartana ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పిడి తులసి ఆకులు వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. అలాగే ఈ parivartana ekadashi రోజు వామన అవతారాన్ని లేదా విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజిస్తే సకల పాపాలు పోతాయి. ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, రాత్రి పడుకునే ముందు మూడు సార్లు జపిస్తారో అలాంటి వారి పాపాలన్నీ కూడా పోయి మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగేలాగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం లక్ష్మీ నారాయణ నమో నమః. ఈ మంత్రాన్ని ఈరోజు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన parivartani ekadashi రోజు ఈ చిన్న పనిని, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పనులను చేసి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొంది సంతోషంగా జీవించండి. ప్రత్యేకించి ekadashi రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వెయ్యాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. రెండు నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ekadashi రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములయందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరినీ ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసము. ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది.
హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యదేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ekadashi రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కలియుగంలో చాలామందికి ekadashi ప్రాముఖ్యత తెలియటం లేదు. ekadashi రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉన్నారు. ekadashi అంటే ఏక ప్లస్ దశ అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ పదకొండు ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవటమే ekadashi. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ekadashi రోజు ఈ ఐదిటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవటం, పరుల తిండిని ekadashi రోజు పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ekadashi రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ekadashi రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు. మృత్తికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడిటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దానిని మృత్తికా స్నానం అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాలు, మలద్వారం, మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాండులతో చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ekadashi చేసే పద్ధతి. దీనితో పాటు ekadashi పూజ చేసుకోవాలి. ekadashi ఉపవాసాన్ని పన్నెండేళ్లలోపు పిల్లలు, అరవై ఐదు ఏళ్లు దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవ్వరూ వదలవద్దు. ఏకాదశిని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ekadashi తిథి అనేది వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన తిథి. ఈ ekadashi తిథి శనివారం వచ్చింది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. ఇది చాలా అద్భుతమైన యోగం. అయితే ఈరోజు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే నీటిలో పంచదార కలిపి చిన్న పరిహారం చేస్తే చాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ ekadashi రోజు నీటిలో పంచదార కలిపి ఏం చేస్తే సమస్యలు పోయి ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక ఈ ekadashi రోజు ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో, ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కష్టపడుతూనే ఉన్నాం కానీ ఫలితం మాత్రం కనిపించట్లేదు అని అనుకునేవారు, పంచదార నీటితో ఒక పరిహారం చేస్తే చాలు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని పెళ్ళిళ్ళు జరగట్లేదు అని దిగులు పడేవారు, సంతానం కలగట్లేదు అని బాధపడేవారు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా వారైనా సరే ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారానికి కావలసిందల్లా ఒక్క రాగి చెంబు, కొంచెం పంచదార, కొన్ని నీళ్లు అంతే. ముందుగా ఈరోజు శుచిగా స్నానం చేసుకోండి. ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, కానీ స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. కాబట్టి ముందుగా స్నానం చేసుకుని శుచిగా ఉండే వస్త్రాలు ధరించండి. తర్వాత ఒక రాగి చెంబును కానీ, రాగి గ్లాసును కానీ లేదా రాగి గిన్నెను కానీ తీసుకోవాలి. ఏది తీసుకున్నా రాగి వస్తువునే తీసుకోవాలి. ఇలా రాగిది రాగి చెంబు కానీ గ్లాసు కానీ తీసుకొని అందులో నిండుగా కాకుండా కొంచెం వెల్తి ఉండేలాగా సగానికి పైగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పంచదార వేయండి. తర్వాత ఈ పంచదారంతా కూడా నీటిలో కరిగేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ రాగి చెంబులోని నీటిని మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, కిచెన్, స్టోర్ రూమ్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో ఈ చెంబును చూపించండి.
అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న సమస్యలు, కష్టాలు, దుష్టపీడలు అన్నీ కూడా ఈ రోజుతో పోతూ ఉన్నాయి. నాకు ఫలానా కష్టం ఉంది, ఆ కష్టం ఈ రోజుతో తీరిపోతుంది అని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లో గదులన్నిటిల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ చెంబును పట్టుకుని మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు లేకపోతే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ రెండు చెట్టుల్లో ఏ చెట్టు మీకు అందుబాటులో లేకపోతే అసలు ఈ పరిహారం చేయవద్దు. కాబట్టి ముందే మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అందుబాటులో ఉన్నాయో లేవో చూసుకోండి. ఉంటే రావి చెట్టు, లేకపోతే వేప చెట్టు దగ్గరికి రాగి చెంబుతో నీళ్లు తీసుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదట్లో ఈ పంచదార నీళ్లను పోసేయండి. పోసేసి ఒక్కసారి చెట్టు దగ్గర కూడా మీ కోరికలు చెప్పుకోండి. మీరు నీరు పోసిన దగ్గర మట్టి తీసుకొని ఆ మట్టిని నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఆ బొట్టు కనిపించాల్సిన అవసరం లేదు. తర్వాత రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇక ఇంటికి తిరిగి వచ్చేయవచ్చు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఆడవారు మగవారు ఎవరైనా సరే నిస్సందేహంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కావాల్సినంత ధనం సంపాదించలేకపోతూ ఉన్నాము, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని అనేక మంది దిగులు పడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చక్కగా ఈ ekadashi రోజున పంచదార నీటితో ఇలా చేసినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, సంపద ఐశ్వర్యము అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా రేపు ekadashi రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.